SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురంజిల్లా కళ్యాణదుర్గం పట్టణం మాజీ సర్పంచ్ వసుంధర సురేంద్రబాబు ఆధ్వర్యంలో టిడిపి పార్టీలోకి చేరడం జరిగింది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గెలుపు కోసం మద్దతుగా పసుపు కండువా వేసుకుని పార్టీలోకి చేరారు. వసుంధర ఆమె మాట్లాడుతూ గతంలో ఆమె టీడీపీ పార్టీ నుంచే కళ్యాణదుర్గం పట్టణంలో సర్పంచ్గా గెలిచాను అంటూ తర్వాత కాంగ్రెస్ పార్టీలో రఘువీరారెడ్డిని చూసి ఆయన చేసే అభివృద్ధిని చూసి ఆయనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో చేరాను. మళ్లీ ఈరోజు అదే పద్ధతిలో ఇక్కడ అమిలినేని సురేంద్రబాబు చూశాను, అభివృద్ధి బాటలో నడిపిస్తాడని నమ్మకంతో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మంచిగా అభివృద్ధి చేస్తాడు అనే నమ్మకంతోనే మళ్లీ టీడీపీలోకి చేరడం జరిగింది అని అన్నారు. కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు పూర్తి మద్దతుతో టీడీపీ పార్టీలోకి రావడం జరిగిందంటూ మాజీ సర్పంచ్ వసుంధర తెలిపారు.
ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గెలవడమే జరిగింది, సర్పంచ్ గా గెలవడం జరగలేదు. ఫస్ట్ టైం నేను గెలిచడము, లాస్ట్ సర్పంచ్ లేడీ కావడము, ఫస్ట్ లేడీ కావడము, తర్వాత మున్సిపాలిటీ కూడా మన రఘువీరారెడ్డి అన్నగారు చెప్పినట్లు మున్సిపాలిటీ చేద్దామమ్మా అంటే ఆయనకు నేను సహకరించి అన్ని విధాలుగా మేము ఇక్కడ అంతా చేసుకొని అప్పుడు ఆయన యొక్క మాటతో మేము మున్సిపాలిటీ చేయడం జరిగిందండి. తర్వాత మళ్ళా నేను అటువంటి నమ్మకంతో అన్న మీద, రఘువీరారెడ్డి అన్న మీద ఎంత నమ్మకం పెట్టుకొని మళ్ళా నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయినానో, మళ్ళీ ఈ రోజు సురేంద్రబాబు గారి వల్ల ఈ ఊరు అభివృద్ధి జరుగుతున్నటువంటి గట్టి నమ్మకంతో మళ్ళీ టీడీపీ పార్టీలోకి రావడం జరిగిందండి.
ఎందుకంటే ఇలాంటి పెద్దవాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు కూడా పార్టీలోకి రావడం, వాళ్ళందరూ కూడా నమ్మకం ఉండడం, మనం అభివృద్ధి చేస్తామనే దాంట్లో ఖచ్చితంగా చెప్తున్నా, కళ్యాణదుర్గం ప్రాంతాన్ని మాత్రం అభివృద్ధి చేసి చూపిస్తా. ఎందుకంటే ప్రజలు కూడా గెలిపిస్తున్నారు. ఆ గెలుపుని నేను సద్వినియోగం చేసుకుంటా, మంచిగా వాడుకుంటాను తప్ప ఏ రకమైన తప్పుదనాలుగా చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఈ ప్రాంతాల్లో ప్రతి చోట పర్యటిస్తున్నాం, నిజంగా చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉంది. ఎక్కడ కూడా అభివృద్ధి అనుకున్నంత ఎక్కడా జరగట్లేదు. ఫలానా వాళ్ళని నేను చెప్పలేను, కానీ జరగట్లేదు. ఎంతో కొంత అభివృద్ధి జరిగిందంటే అది రఘువీరారెడ్డి గారి ఉన్న హయాంలోనే జరిగింది. అలాగే మన అంటే నేను మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా కూడా ఇక్కడ పార్టీలు వేరు, అతీతంగా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే భరోసా ఇచ్చారు, నీకు ఖచ్చితంగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది, ఖచ్చితంగా ఏ రకమైన సహకారం కావాలన్నా నేను సహకరిస్తాను, ఎన్ని రూపాయల ఫండ్స్ అయినా కూడా మన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చేస్తాను. ఆయన చెప్పడంతోనే ఇవన్నీ కూడా చేయడం, మనం భైరవానితిప్ప ప్రాజెక్టుని సకాలంలో పూర్తి చేస్తానని చెప్పాను. ప్రతి గ్రామానికి కూడా సాగునీరు, తాగునీరు రెండు కూడా ఇస్తానని చెప్పాను.
ఖచ్చితంగా రెండున్నర మూడు సంవత్సరాల్లో భైరవానితిప్ప ప్రాజెక్ట్ రెండున్నర సంవత్సరాల్లోనే, మూడు కాదు, రెండున్నర సంవత్సరాల్లోనే నేను పూర్తి చేసి ప్రజలందరూ కూడా అందుబాటులోకి నీళ్లు ఉండేటట్టు చేస్తాను. అప్పుడు వాళ్ళు మెప్పు పొందుతాను. ఎప్పుడైతే మనం పనులు చేయగలుగుకుంటూ ముందుకు వెళ్తా అంటే ప్రజలు కూడా అభిమానిస్తారు, వాళ్ళు ఆదరిస్తారు. అదే నా కోరిక, వాళ్ళ గుండెల్లో నిలబడిపోవాలనేదే నా కోరిక. అది ఎప్పుడు కూడా వాళ్ళు ముందుంటారు.